మధ్యవర్తిత్వం దేశం కోసం అనే కార్యక్రమంలో భాగంగా వినుకొండ మండల న్యాయ సేవాధికార సంస్థ chairman, junior civil judge court న్యాయమూర్తి ఎం మహతి, తహసీల్దార్ సురేష్, బార్ అసోసియేషన్ సభ్యులతో కలిసి పట్టణంలోని ప్రధాన రహదారుల్లో 1K వాక్ను నిర్వహించారు. అనంతరం కోర్టు ప్రాంగణంలో మధ్యవర్తిత్వ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మహతి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి గుంటూరు జిల్లా న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు మధ్యవర్తిత్వ దేశం కోసం అనే కార్యక్రమం 90 రోజులు 30 సెప్టెంబర్ 2025 వరకు నిర్వహించబడుతుందని పేర్కొన్నారు. వినుకొండ కోర్టులో పెండింగ్లో ఉన్న కేసులను రాజీ పడదలుచుకున్న కక్షిదారులు మధ్యవర్తిత్వ ద్వారా పరిష్కరించుకోగలరని సూచించారు. మధ్యవర్తిత్వం దేశం కోసం అనే కార్యక్రమంలో భాగంగా వినుకొండ మండల న్యాయ సేవాధికార సంస్థ chairman, junior civil judge court న్యాయమూర్తి ఎం మహతి, తహసీల్దార్ సురేష్, బార్ అసోసియేషన్ సభ్యులతో కలిసి పట్టణంలోని ప్రధాన రహదారుల్లో 1K వాక్ను నిర్వహించారు. అనంతరం కోర్టు ప్రాంగణంలో మధ్యవర్తిత్వ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మహతి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి గుంటూరు జిల్లా న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు మధ్యవర్తిత్వ దేశం కోసం అనే కార్యక్రమం 90 రోజులు 30 సెప్టెంబర్ 2025 వరకు నిర్వహించబడుతుందని పేర్కొన్నారు. వినుకొండ కోర్టులో పెండింగ్లో ఉన్న కేసులను రాజీ పడదలుచుకున్న కక్షిదారులు మధ్యవర్తిత్వ ద్వారా పరిష్కరించుకోగలరని సూచించారు.